ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు కాని వారు నిన్ను ఏలరు. For the Lord thy God blesseth thee as he promised thee, and thou shalt lend unto many nations, but thou shalt not borrow, and thou shalt reign over many nations, but they shall not reign over thee. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు అనేక జనములను ఏలతావు, అనేక జనములకు అప్పిస్తావు. దేవుడు నిన్ను అలాగున ఆశీర్వదించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయం వరకు కానీ మనం చూసినట్లయితే దేవుడు ఎంతో విమోచించే వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు తన బిడ్డల పట్ల మాత్రమే కాదు, అన్యుల పట్ల కూడా జాలి కలిగిన దేవునిగా, సహోదరుల పట్ల జాలి కలిగిన దేవునిగా, ప్రతి ఒక్కరి పట్ల దయచూపేటువంటి వ్యక్తిగా దేవుడు ఒక శక్తిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయం 1వ వచనము నుండి ధ్యానించుకుందాము. 7వ సంవత్సరాంతమున విడుదల ఇయ్యవలెను. ఆ గడువు రీతి ఏదనగా, తన పొరుగువానికి అప్పిచ్చిన ప్రతి అప్పులవాడు దానికి గడువు ఇయ్యవలెను. అది యెహోవాకు గడువు అనబడును. గనుక అప్పిచ్చినవాడు తన పొరుగువానినైనను తన సహోదరునినైనను నిర్బంధింపకూడదు. అన్యుణ్ణి నిర్బంధింపవచ్చును గాని నీ సహోదరునిని నీ యొద్దనున్న దానిని విడిచిపెట్టవలెను. నీవు స్వాధీనపరుచుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. కావున నేడు నేను నీకాజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములో ఎక్కడైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన ఎడల బీదవాడైన నీ సహోదరుణ్ణి కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ ఎక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పియ్యవలెను. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరము సమీపమైనదని చెడ్డ తలంపు నీ మనసులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము. బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమియు ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొర్రపెట్టును, అది నీకు పాపమగును. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను. వానికిచ్చినందున మనసులో విచారింపకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. బీదలు దేశములో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలోనున్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. మీ సహోదరులలో హెబ్రీయుడే గాని హెబ్రీయురాలే గాని నీకు అమ్మబడి 6 సంవత్సరములు నీకు దాస్యము చేసిన ఎడల 7వ సంవత్సరమున వాణ్ణి విడిపించి నీ యొద్ద నుండి పంపివేయవలెను. అయితే వాణ్ణి విడిపించి నీ యొద్ద నుండి పంపివేయునప్పుడు నీవు వట్టి చేతులతో వాణ్ణి పంపివేయకూడదు. నీవు ఐగుప్తు దేశములో దాసుడవై ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను విమోచించెనని జ్ఞాపకము చేసుకొని నీ మందలోనున్న నీ కళ్ళములోను నీ ద్రాక్ష గానుగలోను కొంత అవశ్యముగా వానికి ఇయ్యవలెను.
నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించి నీకు అనుగ్రహించిన దానిలో కొంత వానికి ఇయ్యవలెను. ఆ హేతువు చేతను నేను ఈ సంగతి నేడు నీకాజ్ఞాపించియున్నాను. అయితే నీ యొద్ద వానికి మేలు కలిగినందున నిన్నును నీ ఇంటి వారిని ప్రేమించుచున్నాను గనుక నేను నీ యొద్ద నుండి వెళ్ళిపోనని అతడు నీతో చెప్పిన ఎడల, నీవు కుదురును పట్టుకొని తడవు లోనికి దిగునట్లుగా వాని చెవికి దానిని గుచ్చవలెను. ఆ తరువాత అతడు నిత్యము నీకు దాసుడై ఉండును. అలాగుననే నీవు నీ దాసుకిని చేయవలెను. వానిని స్వతంత్రునిగా పోనిచ్చుట కష్టమని నీవు అనుకొనకూడదు. ఏలయనగా వాడు 6 సంవత్సరములు నీకు దాస్యం చేసినందున జీతగానికి రావలసిన 2 జీతముల లాభము నీకు కలిగెను. అలాగైతే నీ దేవుడైన యెహోవా నీకు చేయు వాటన్నిటిని విషయంలో నిన్ను ఆశీర్వదించును. నీ గోవులలో నేమి, నీ గొర్రె మేకలలోనేమి తొలిచూలు ప్రతి మగదానిని నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠింపవలెను. నీ కోడెలలో తొలిచూలు దానితో పని చేయకూడదు. నీ గొర్రె మేకలతో తొలిచూలు దాని బొచ్చు కత్తిరింపకూడదు. యెహోవా ఏర్పరచుకొను స్థలమున నీవును నీ ఇంటివారును నీ దేవుడైన యెహోవా సన్నిధిని ప్రతి సంవత్సరము దానిని తినవలెను. దానిలో లోపము అనగా దానికి కుంటితనమైనను గ్రుడ్డితనమైనను మరి ఏ లోపమైనను ఉండిన ఎడల నీ దేవుడైన యెహోవాకు దానిని అర్పింపకూడదు. జింకను దుప్పిని తినునట్లు నీ పురములో పవిత్ర పవిత్రులు దానిని తినవచ్చును. వాటి రక్తమును భూమి మీద నీవు తినకూడదు. నీళ్ల వలె భూమి మీద దానిని పారబోయవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విన్నంతటి వాక్యంలో దేవుడు మనిషికి కొన్ని కండిషన్స్ పెడుతూ ఉన్నాడు. ఆ కండిషన్స్ ఏమిటంటే, మొదటిగా దాసుల గురించి, అప్పిచ్చిన వారి గురించి చెప్పాడు. అక్కడ ఎంత బాగా ఉందో చూడండి. నీ సహోదరుల్లో ఎవరైనా భేదవారు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయి చాచి సహాయం చేయాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. దాసి విషయంలో 6 సంవత్సరములు చేసిన తరువాత తప్పకుండా 7వ సంవత్సరమున అతన్ని విమోచించాలి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. అంతేకాదు, ఎంతసేపు తాను సంపాదించుకొనటం మాత్రమే కాదు కానీ తాను సంపాదించుకున్న దానిలో తొలిచూలులో, తొలి పంటలో, ప్రతి విషయంలో కూడా తొలిది దేవునికిచ్చే వ్యక్తిగా ఉండాలి. ఆ ఇచ్చే దాంట్లో కూడా లోపము లేనిది, శ్రేష్టమైనది ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. అలా శ్రేష్టమైనది ఇచ్చే వ్యక్తులను దేవుడు ఆశీర్వదిస్తాడు. అలా శ్రేష్టమైన దానిని ఇచ్చే వారిని దేవుడు దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాలను, వారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. తండ్రి, మీ రెక్కల నీడలో, మీ రెక్కల చాటున వారిని దాచి భద్రపరచండి. ప్రభువా, ఈ వాక్యము విన్నది విన్నట్టుగా మరి పాత నిబంధన కాలంలో వారు చేయవలసినదిగా మీరు కండిషన్ పెట్టారు. ఆనాడే కాదు, ఈనాడైనా అది మేము చెయ్యాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక, నీకు మహిమ కలుగునుగాక. అది చేస్తేనే మేము అప్పిచ్చే స్థితిలో ఉంటాము, ఆశీర్వదించబడతాము, అనేకులను ఏలేవారముగా ఉంటాము. తండ్రి, అలాంటి మంచి మనస్సు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి నీ దయచేయమని, నాకును మాకును అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద ఎప్పుడూ నిలిచి ఉండునుగాక. ఆమేన్.